హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న కరకరలాడే కమ్మటి శనగ వడలు. శనగ వడల కోసం ముందుగా మనం ఒక గ్లాస్ శనగపప్పుని వాటర్లో నానబెట్టుకోవాలి. 4 గంటల పాటు శనగపప్పును నానబెట్టుకోవాలి. అలా నానిన శనగపప్పును వాటర్ మొత్తం వంపేసుకుని 2 స్పూన్ల శనగపప్పు ఒక పక్క తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిగిలిన శనగపప్పు అంతా కూడా ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ మిక్సీ జార్లో శనగపప్పుకి 1 ఇంచు అల్లం ముక్క చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. దీంట్లోకి 1 చెంచా జీలకర్ర వేసుకోవాలి. దీన్ని వాటర్ వేయకుండా మెత్తగా పేస్ట్లా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 4 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న శనగపప్పుకి మనం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న శనగపప్పుని మనం పక్కన పెట్టుకున్న శనగపప్పు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులోకి 2 చెంచాలు వరిపిండి, కొద్దిగా కరివేపాకు కోసుకుని వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడెక్కాక మనం బౌల్స్గా చుట్టుకున్న శనగ పిండి ఏదైతే ఉందో దాన్ని మన చేతిలో పెట్టుకుని తప్పడగా అద్దుకుని ఆ ఆయిల్లో వేసి వేపుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మళ్ళీ పక్కకు తిప్పుకుని ఇంకోవైపు వేపుకోవాలి. అది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత జాగ్రత్తగా దేవుకుని ఒక బెజ్జాల గిన్నెలో వేసుకోవాలి. అంతేనండి, కరకరలాడే కమ్మటి శనగవడలు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you very much.